నమస్కారం భగవద్భక్తులారా, మీరు హైదరాబాద్ వాసులే అయినా కూడా చాలామందికి ఈ దేవాలయం తెలిసి ఉండదు. ఈ దేవాలయం లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా ఇక్కడ వెలసి అందరినీ ఆశీర్వదిస్తున్నాడు. లక్ష్మీ నరసింహస్వామి యాదగిరి గుట్టలో ఎంత విశేషము, ఇక్కడ అంత విశేషము. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఎదురుగా గరుడు, గరుడిని దర్శించుకుంటానే గుడికి కుడివైపు, అంటే నరసింహస్వామికి కుడివైపు నాగదేవతలు కొలువై ఉన్నారు. ఈ నాగదేవతల్ని మనం దర్శించుకున్న తర్వాత, రావి చెట్టుని చుట్టిన తర్వాత, ప్రదక్షిణ చేసిన తర్వాత మనం మూలస్థానానికి అంటే ప్రథమ దేవుడి దగ్గరికి వెళతాము. మనం ఇప్పుడు చూస్తూ ఉండేది జయ విజయులు. జయ విజయుల్ని దాటుకొని మనం ఏమీ చేయను కుదరదు. జయ విజయుల్ని దర్శించుకొని జయ విజయుల దగ్గర పర్మిషన్ తీసుకొని మనం మూల విరాట్ని దర్శించుకోవాలి. ఈ జయ విజయుల దగ్గర చెప్పి రికమెండ్ చేయమని అయ్య దగ్గర మనం చెప్పేసి మూలస్థానానికి వచ్చేసినాము. మూల విరాట్ ఒక పెద్ద బండ మీద కొలువై ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, లక్ష్మీ సమేత నరసింహస్వామిని మనం స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి ఈయన్ని మనం చూడవచ్చును. ఇదే విధంగా మహబూబ్ నగర్లో కూడా మనం లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలసిన ఇదే విధంగా మనం వరాహ ఉగ్ర నరసింహస్వామిని అక్కడ దర్శించుకోవచ్చును. ఇప్పుడు ఇక్కడ ఈ నరసింహస్వామి లక్ష్మీ సమేత నరసింహస్వామి మనల్ని ఆశీర్వదిస్తూ చూడండి. మేము వెళ్ళిన రోజు లక్ష్మీ నరసింహస్వామి జయంతి. ఆ సందర్భంగా భక్తులు చాలా విశేషంగా ఉన్నారు. ఈరోజు ఇక్కడే అన్నదానం జరుగుతుంది. చూడండి, లక్ష్మీ నరసింహస్వామి వీళ్ళు ఉత్సవమూర్తులు.
ఎంత ప్రశాంతంగా ఉండారో చూడండి. మూల విరాట్ చాలా విశేషమైన గుడి అండి. ఈ గుడి పేరు పక్కనే ఉన్న ఒక ఫోటో ఇది. స్వయంభూ లక్ష్మీ నరసింహస్వామి స్వామి దేవాలయం, జయగిరి హిల్స్. మీకు తెలియకుంటే గూగుల్లో పోయి జయగిరి హిల్స్ అని కొట్టండి, వస్తుంది. తప్పక లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకొని ఆయన ఆశీస్సులు పొందండి. ఇది లక్ష్మీ నరసింహస్వామి గుడి పక్కనే ఈశ్వరుడు గుడి. ఒక పెద్ద బండ కింద ఈశ్వరుడు ఉంటాడు. మనం లోపలికి వెళితే ఫస్ట్ విఘ్నేశ్వరుణ్ణి చూసి గణపతితో ఆయన ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత మనం ఇంకా కొంచెం ముందుకెళ్ళినామంటే ఈశ్వరుడు శివలింగం మనకు కనబడుతుంది. చూడండి శివలింగం. ఇక్కడ పిల్లలు శివలింగానికి అభిషేకం చేస్తూ ఉండేది, విఘ్నేశ్వరుడికి అభిషేకం చేస్తూ ఉండేది చూడొచ్చును. లక్ష్మీనరసింహస్వామి గుడికి కుడివైపు, దేవాలయానికి కుడివైపు అట్లనే మనం మెట్లెక్కి కొండ మీద మెట్లెక్కి కిందికి దిగితే ఈ ఈశ్వరుని గుడి, నందీశ్వరుడిని చూడండి. ఎప్పుడూ నందీశ్వరుడు దేవుణ్ణి చూస్తూనే ఉంటాడు. ఈ వీడియో మీకు నచ్చినుంటే like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి. Thank you.